బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. ఓం నమో నారాయణాయ. నిరంతరం కూడా ఈ కలియుగంలో తప్పకుండా స్వామివారి నామాన్ని మనం నోరారా పలకాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి క్రిటికల్ అయినటువంటి పొజిషన్లో మనం ఉన్నాము కాబట్టి నిరంతరం భగవంతుని నామం ఎప్పుడు కూడా మనం చెబుతూ ఉండాలి. ఎందువలన అంటే ప్రస్తుతం మీరు గమనించండి, అనేక చోట్ల మనం గమనించండి, సైక్లోన్లు రావడం, గాలి వీచడం, ఎర్త్ క్వేక్ రావడం, మరి అనేకమైనటువంటి నిప్పులతో కూర్చినటువంటి ఎండలు రావడం, చలి రావడం, మరి ఎన్ని రకరకాలైనటువంటి ప్రకృతి విజృంభణ జరుగుతూ ఉంది. అవన్నీ కూడా మన చేతులారా మనం చేసుకున్నవే. ఎందుకంటే మన సుఖం గురించి, మన యొక్క ఆరోగ్యం గురించి కొంతమంది చేస్తున్నారు, కానీ అది ఆరోగ్యం అనిపించుకోదు. మనకు ఈ యొక్క ప్లాస్టిక్ వాడకం వల్ల కాలుష్యం, శబ్ద కాలుష్యం, తర్వాత వాయు కాలుష్యం, తర్వాత అనేకమైన కాలుష్యం వల్ల ఈ యొక్క నీళ్ళల్లో ఇవన్నీ మురికన్నీ పోయి వాటి నుంచి ఒక విధమైనటువంటి యాసిడ్ ఫార్మేషన్ అయి బయటికి పైకి వెళ్తూ ఉంటుంది. ఇటువంటి చెడు గాలులన్నీ పైకి వెళ్ళి వాయు కాలుష్యం మొత్తం కూడా పైకి చేరి ఓజోన్ పొరలను దెబ్బతీస్తూ ఉండడం చేత మనకు సూర్యుని యొక్క వేడి భయంకరంగా మనకు ఉంది. అది ఏ విధంగా ఉంటుందని మీరు గమనించండి. కొన్ని చోట మితిమీరినటువంటి ఏసీలు ఏర్పాటు చేస్తారు. లోపల పోగానే చల్లగా ఉండాలి, కానీ వాటికి తగినటువంటి చెడు వాయువులన్నీ కూడా పైకి వెళ్తున్నాయి కదండి. ఆకాశంలో చేరుతూ ఉంటుంది కదా, విహరిస్తూ ఉంటుంది కదా. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ అల్లి అన్నీ కూడా అక్కడ చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. సో మనం వీటన్నింటిని ఒకసారి మనం మనసులో ఉంచుకుని కాలుష్యానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. సరే, నేటి ముఖ్యమైనటువంటి అంశం ఏంది అంటే పిల్లలకు డబ్బుల విలువ తెలవాలి. పిల్లలను కష్టం సుఖం అనే విషయాన్ని తెలవాలి. ఈ రెండు విషయాలు కూడా, ఈ మూడు విషయాలు అవసరం అండి పిల్లలకి. కష్టము, సుఖము, డబ్బు విలువ, ఈ మూడు విషయాలు కూడా చిన్నపిల్లల నుంచి చిన్నప్పటి నుంచే వాళ్ళకి తెలపాలండి. వాళ్ళు చాలామంది తల్లిదండ్రులు చెప్తారు, నా పిల్లవాడికి నేను పడిన కష్టం పడకూడదండి, నేను కష్టపడ్డాను వాడు కష్టపడకూడదు. ఇది తప్పు, తప్పు తప్పు మాటలది, పొరపాటు మాటలది.
కష్టం అంటే తెలవాలి కదా. ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు తెలియకపోతే మరి సుఖంగా వాడిని పెంచిన తర్వాత కష్టం వచ్చినప్పుడు చాలా బాధలు ఇరుక్కోపోతాడు. కాబట్టి రెండింటిని కూడా వాడి రుచి ఎరగాలి. వాడు కష్టము సుఖము అని రుచి ఎరగాలి. వాళ్ళకి పాకెట్ మనీ కింద ఇచ్చి వాళ్ళని అందరూ కూడా కొంతమంది పొరపాటు చేస్తున్నారు. ఇవ్వండి, ఎంతవరకు ఇవ్వాలి, ఎంత డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్ళాలి. అంతేగాని ఒకేసారి వీళ్లకు డబ్బు విలువ తెలియకుండా కష్టపడితే, ఇప్పుడు చిన్నప్పటి నుంచి మీరు కానీ నేను కానీ ఇంకొకరు కానీ డబ్బులు ఎలా వచ్చింది? ఊరికనే వస్తుందండి? కష్టపడాలి కదా. చెట్లుకి ఏమైనా కాయలు కాస్తున్నాయండి? కాయదు కదా. మరి ఇన్ని తెలిసినటువంటి వాళ్ళు పిల్లలకి పిల్లలకి డబ్బు విలువ ఎట్లా తెలవాలి? డబ్బు విలువ తెలియకుండా పిల్లలను పెంచడం అనేది సరి విధైన విధ విధానం కాదు. కాబట్టి వాళ్లకు డబ్బు విలువ తెలవాలి. ఒక రూపాయి రావాలంటే ఎంత కష్టపడాలి వాడు. మా దగ్గర కోట్లు ఉన్నాయండి, మాకు లక్షలు ఉన్నాయి, మాకేం అవసరం లేదండి, వాడికి అవి తెలవాల్సిన పని లేదు, నేనేం చెప్పలేను దాన్ని, అది నాకు సంబంధించిన విషయం కాదు. మనం విధి విధానంగా సనాతన ధర్మం ఏదైతే నడిచిందో ఆ ప్రకారంగా మనం ఇప్పటికి కూడా అదే ప్రకారంగా వాళ్ళకని తెలిపినట్టయితే వాళ్ళు ఒక మంచి దారిలో విధి విధానంగా వాళ్ళు ఎదుగుతారు అన్న విషయం మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మా దగ్గర అంత ఉన్నాయి, నా దగ్గర ఇంత ఉన్నాయి, మరి మీరేం చెప్పక్కర్లేదని, నాకు మా వాడు సుఖంగా ఉంటాడు అంటే నేనేం చెప్పలేను. పిల్లలు చిన్నప్పటి నుంచే వాళ్ళు కష్టము, సుఖము, డబ్బు విలువ ఈ మూడిటిని వాళ్ళకి అర్థం అయ్యే విధంగా తెలపడితే మంచిది. బాగా ఆలోచన చెయ్యండి, ఇది నిజమా కాదా, మనం ఏ విధంగా కష్టపడి పైకి వచ్చాం. ఈరోజు మనం రూపాయి సంపాదించి లక్షలు కోట్లు సంపాదించామంటే ఊరకనే వచ్చిందా? ఎవరన్నా తెచ్చిచ్చారా? అది ఎక్కడి నుంచి వచ్చి ఊడిపడిందా? ఎంత కష్టపడాలండి. కాబట్టి ఇవన్నీ కూడా గమనించండి. నటన చే నాట్యం చేయాలి, సినిమాల్లో నాటకం చేయాలి, మరి ఇంకొక చోట కవితలు రాయాలి, ఇంకొక చోట వ్యాఖ్యానం చేయాలి, ఇంకొక చోట ఉద్యోగం చేయాలి, ఇంకొక చోట ఇంకా రకరకాలైన వృత్తిని మనం అలవరుచుకుంటూ ముందుకెళ్ళిన తర్వాత కానీ ఈ యొక్క డబ్బు విలువ మనకు కనపడింది. కాబట్టి డబ్బు విలువ తెలియాలంటే పిల్లల్ని కూడా కష్టము వాళ్ళకు సుఖము రెండు కూడా తెలవాలండి. అంతేగాని వాళ్లకు నా పిల్లలకి కష్టమే రాకూడదు. అలా పెంచడం వల్ల వాళ్ళు చాలా సోమరిపోతులుగా తయారవుతారు అన్న విషయాన్ని గమనించండి. ఇందులో మంచి విషయాలు ఉంటే మీరు మనకు మీరు మన తేనె తీగ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా విషయాలు గ్రహించండి. మీకు నచ్చలేకపోతే మీరు మానివేయవచ్చు. కాబట్టి పిల్లలను మనం సరైన విధి విధానంగా సనాతన ధర్మంలో అంటే భక్తి మార్గంలో నడపడానికి వాళ్లకు మంచి విషయాలను, దాన ధర్మాలు, పాపము పుణ్యము రెండింటిని కూడా వాళ్లకు తెలిసే విధంగా వాళ్ళకు చెప్పడం చాలా మంచిది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.